ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, నీకు ఆనందాన్ని ఇచ్చే అద్భుత రహస్యం ఇది. నీ భవిష్యత్తు గురించి శుభవార్త ఇప్పుడే విను. నువ్వు ఈ వార్తను తెలుసుకుని తీరాల్సిన మాటలు చాలా ఉన్నాయి అని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో ఒక ఆశ్రమంలో ఒక గురువుగారు ఉండేవారు. ఆ గురువుగారు చాలా తెలివితేటలున్నవారు, చాలా మంచివారు, చక్కగా విద్యాబుద్ధులు నేర్పించేవారు అతని ఆశ్రమంలో ఉన్న పిల్లలకు. అలా అతని దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకోవాలని చెప్పి ఒక ఇద్దరు శిష్యులు వస్తారు. ఆ శిష్యుల పేర్లు వసంతుడు, రాఘవుడు. అయితే వారు కూడా గురువుగారి దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని గురువుగారిలా చాలా చక్కగా స్థిరపడాలని అనుకుంటారనమాట. గురువు దగ్గరికి వెళ్ళి విద్యాబుద్ధులు నేర్పించమని అడుగుతారు. మమ్మల్ని శిష్యరికం చేయడానికి అనుమతినివ్వండి అని అడుగుతారనమాట. అప్పుడు గురువుగారు ఒక షరతు విధిస్తారు. నా దగ్గర శిష్యరికం చేయాలి అంటే మీరు రెండు వస్తువులను జీవితంలో ఎప్పుడూ తాకరాదు. వాటిని ముట్టుకున్నారు అంటే నేను నేర్పించిన విద్యకు అర్థం ఉండదు అని చెప్పి ఆ రెండు వస్తువులేంటో చెప్తాడు. అవి ఏంటి అంటే, మొదటిది డబ్బు, రెండవది స్త్రీ. ఈ రెండిటిని మీరు తాకనని చెప్తేనే నేను మీకు విద్యను నేర్పిస్తాను అని చెప్పి షరతు విధిస్తాడు. అప్పుడు శిష్యులు ఇద్దరూ కూడా సంతోషంగా, మాకు మీ దగ్గర విద్య నేర్చుకోవడమే ముఖ్యమండి, మేము డబ్బు ఇంకా స్త్రీని ఎప్పుడూ ముట్టుకోము అని చెప్పి ఆయన దగ్గర శిష్యరికానికి చేరుతారు. గురువుగారు కూడా విద్యను నేర్పించడం మొదలు పెడతారు. ఇద్దరూ కూడా చక్కగా అన్నీ నేర్చుకుంటూ ఉంటారు. ఈలోపుగా గురువుగారు ఒకరోజు సంతకు వెళ్ళి ఆశ్రమంలో కావాల్సిన వస్తువులు తీసుకురమ్మని చెప్తారు. సరే అని చెప్పి ఇద్దరూ బయలుదేరుతారు. అలా బయలుదేరి సంతకు వెళ్ళగానే అక్కడ ఒక బంగారం కొట్టు ముందు ఒక దొంగ కాచుకొని ఉంటాడు. ఆ బంగారం కొట్టు నుండి వస్తున్న ఒక వ్యక్తి దగ్గరున్న డబ్బు మూటని దొంగలించుకుపోవాలని ఎప్పటి నుంచో అక్కడ కాచుకొని కూర్చొని ఉంటాడు. ఆ వ్యక్తి లోపల నుండి రావడం ఆలస్యం, అతని దగ్గర ఉన్న డబ్బు సంచిని తీసుకుని పరిగెత్తడం మొదలు పెడతాడు. అది చూసిన వసంతుడు, అయ్యో దొంగ డబ్బు దొంగలించుకుని వెళ్ళిపోతున్నాడు, వెంటనే వెళ్ళి పట్టుకోవాలి అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా దొంగ వెంట పడి మరీ అతన్ని కొట్టి అతను దొంగలించిన సంచిని తిరిగి తీసుకువచ్చి ఎవరైతే పోగొట్టుకున్నారో ఆ వ్యక్తికి ఇస్తాడు. ఈలోపు రాఘవుడు, అదేంటి గురువుగారు డబ్బుని తాకవద్దని చెప్పారు కదా, నువ్వేంటి ఇప్పుడు డబ్బును ముట్టుకున్నావు, ఈ విషయం నేను గురువుగారికి చెప్తానుండు అని చెప్పి అంటాడు.
అప్పుడు వసంతుడు, అయ్యయ్యో కంగారులో అలా ముట్టుకున్నాను, నేనేమి కావాలని చేయలేదు, అతను డబ్బు దొంగిలించుకుపోతూ ఉంటే క్షణం కూడా ఆలోచించకుండా ఆ పని చేశాను, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు నా వల్ల జరగకుండా చూసుకుంటాను, ఈ ఒక్కసారికి మాత్రం గురువుగారికి చెప్పకు అని చెప్పి రాఘవుడిని బతిమలాడతాడు. రాఘవుడు కూడా సరేలే నేను చెప్పను, ఇంకెప్పుడు ఇలా చేయకు అని చెప్పి అక్కడి నుండి తిరిగి ఆశ్రమానికి బయలుదేరతారు. ఆశ్రమానికి వెళ్ళే దారిలో ఒక చెక్క వంతెన ఉంటుంది. అయితే ఆ చెక్క వంతెన వీళ్ళు నడవడానికన్నా ముందు వీరి ముందు ఒక స్త్రీ నడుచుకుంటూ వెళ్తుంది. ఆవిడ చాలా భయంగా భయపడుతూ ముందుకు వెళ్ళలేక వెనక్కి వస్తూ ఒక అడుగు ముందుకు వేస్తూ రెండు అడుగులు వెనక్కి వేస్తూ భయంగా ఆ వంతెన మధ్యలో నిలబడి ఉంటుంది. అది చూసిన వసంతుడు మళ్ళీ ఆవిడ్ని జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి వంతెన దాటిస్తాడు. ఆ చివరి వరకు వదిలి వచ్చేసరికి రాఘవుడు పరుగున వచ్చి, నువ్వు గురువుగారు పెట్టిన రెండవ షరతును కూడా మర్చిపోయావు. గురువుగారు ఏం చెప్పారు? స్త్రీని అసలు తాకరాదని చెప్పారు, కానీ నువ్వేం చేశావు? మళ్ళీ ముట్టుకున్నావు, స్త్రీని ముట్టుకున్నావు, ఇది మహా అపరాధం, నేను వెంటనే వెళ్ళి గురువుగారికి చెప్తాను అంటాడు. లేదు లేదు, ఆవిడ అలా ఇబ్బంది పడుతూ ఉంటే భయపడుతూ ఉంటే నేను ఆవిడికి ధైర్యం చెప్పి వంతెన దాటించాను, అంతేకాని ఆవిడని వేరే ఉద్దేశపూర్వకంగా నేను తాకలేదు అని చెప్పి ఎంత చెప్పినా కూడా రాఘవుడు వినడనమాట. అక్కడి నుండి సరాసరి ఆశ్రమానికి వెళ్ళి పరుగు పరుగున ముందు గురువుగారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తాడు. సంతలో వసంతుడు దొంగని పట్టుకొని డబ్బుని తిరిగి ఆ వ్యక్తికి అందించిన విషయం, అలాగే ఒక స్త్రీని వంతెన దాటించిన విషయం అన్నీ చెప్తాడు. ఇప్పుడు చెప్పండి గురువుగారు, మీరు విధించిన షరతులను అతను అధిగమించాడు కదా, అతనికి శిక్ష వేస్తారు కదా, అతనికి ఇక నుండి చదువు చెప్పరు కదా అని అంటే, లేదు, తప్పు చేసింది వసంతుడు కాదు, నువ్వే. ఎందుకంటే వసంతుడు ఆ పని చేసిన మరుక్షణం దానిని మర్చిపోయాడు. అతను అప్పుడు అవసరంలో ఆ పని చెయ్యాలి అనుకున్నాడు కాబట్టి, ఎదుటి వాళ్ళకి మంచి జరుగుతుంది అనుకున్నాడు కాబట్టి ఆ పని చేశాడు. చేసిన మరుక్షణమే దానిని మర్చిపోయాడు. కానీ నువ్వు అప్పటి నుంచి నీ మనసులో మోస్తూనే ఇప్పటి వరకు కూడా ఉన్నావు. అంటే తప్పు చేస్తున్నది నువ్వు, వసంతుడు కాదు. వసంతుడు మనసులో ఎలాంటి చెడు ఉద్దేశము లేదు. అలాగే అతను చేసిన పనిని మనసులో భారంగా మోయట్లేదు. నువ్వు మాత్రం మనసులో అదే విషయాన్ని మోస్తూ ఇప్పుడు నాకు చెప్పేంత వరకు కూడా నువ్వు దాని గురించే ఆలోచిస్తూ ఉన్నావు. అది చాలా తప్పు. ఇక్కడ తప్పు చేస్తుంది నువ్వు, వసంతుడు కాదు. వసంతుడు మంచి పనే చేశాడు అని చెప్పి విడమర్చి అంతా వివరంగా చెప్తాడనమాట. అప్పుడు అసలు విషయం అర్థమవుతుంది. అంటే మనం ఒక విషయానికి దూరంగా ఉండాలి అంటే ఆ పని చేయకూడదు అని కాదు, ఆ పనిని మన మనసులో భారంగా మనం మోస్తూ ఉండకపోవడమే. చాలామంది ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు రేపు మొదలు పెడదాంలే, రాత్రి మొదలు పెడదాంలే, రాత్రి ఎక్కువసేపు మెలకుగా ఉండి ఆ పని పూర్తి చేస్తాను అనుకుంటారు. కానీ తీరా వెళ్ళేసరికి లేదు లేదు నాకు నిద్ర వస్తుందని పడుకుంటారు. అంటే అసలు ఏం చేయాలి అనుకుంటున్నారు, మీ మనసులో ఏముంది, ఏది ఎప్పుడు పూర్తి చేయాలి అనేది చాలా ముఖ్యం. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, భార్యాభర్తలు చాలామంది గొడవలు పడుతూ ఉంటారు. లేదు లేదు, రేపు నేను కాస్త ఓపికగా ఉంటే చాలు, మా మధ్య ఉన్న గొడవలన్నీ సమసిపోతాయి అనుకుంటారు. కానీ తెల్లారడం మొదలు మళ్ళీ ఏ రకంగా గొడవ పెట్టుకోవాలి అని చెప్పి మనస్సులో చాలా ఆందోళన పడుతూ గొడవకు దిగుతారు. అలా అస్సలు చేయకూడదు. మీరు చెయ్యాలి అనుకున్న పనులేంటో నిర్దిష్టంగా ఖచ్చితంగా అవే చేయాలి. అలాగే చేయకూడదు, నా వల్ల కాదు, చెయ్యలేను అనుకున్నవి ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా సాధించుకోవాలి అన్నవి అన్వేషించాలి. అంతేకాని ఒక పని చేయాలి అనుకొని ఇంకొక పని చేయడం, లేదా అసలు నేను చేయలేనేమో అనుకొని మొదలు పెట్టకపోవడం చాలా తప్పు. ఏది చేసినా ఎప్పుడు చేసినా మనం చేస్తున్న దాంట్లో అర్థం ఉందా లేదా, ఎందుకు చేస్తున్నాం ఆ పని అనేది మీరు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అనుకున్న సమయంలో పూర్తి చేయాలి. అప్పుడే జీవితంలో అనుకున్న విషయాలన్నిటినీ సాధించగలుగుతారు. బద్ధకంగా ఉంటే, లేదా అది చేయకూడదు ఇది చేయకూడదు అని కాచుకొని ఉంటే, మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొకలా మాట్లాడుతూ పనులు చేస్తూ ఉంటే అస్సలు దేన్ని కూడా సాధించలేరు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.